Hi friends, ఈరోజు మన వీడియోలో ఒక కప్పు పల్లీలతో మంచి స్వీట్ ఐటమ్ని తయారు చేసి చూపించబోతున్నాను. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పాలు పంచదారతో కూడా పని లేకుండా బెల్లం పల్లీలతోనే సులభంగా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఈ స్వీట్ తయారు చేసుకోవడానికి మొదటగా ఒక కప్పు పల్లీలను తీసుకొని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. పల్లీలు ఫ్రై చేయాల్సిన అవసరం ఏమి లేదండి, పచ్చివే నానబెట్టుకోవాలి. ఇలా నానిన వాటిని ఒక మిక్సీ జార్ తీసుకొని నీళ్ళన్నీ తీసేసి వేసుకుందాం. పల్లీలు మునిగేంత వరకు నీళ్లు వేసుకుందాం. ఇది మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. దీనిని పక్కన పెట్టేసుకుందాం. మనం పల్లీలు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లంకి హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. మనం పల్లీలు ఒక కప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం అంతా బాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. బెల్లం అంతా కూడా బాగా కరిగిన తర్వాత ఇప్పుడు దీన్ని వడకట్టేసుకుందాం. నలకలు ఏమన్నా ఉంటే పోతాయి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. ఆ బెల్లం వాటర్ని దాంట్లో వేసేసుకుందాం. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బెల్లం వాటర్ని ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకుందాం. చూడండి, బాగా మరుగుతుంది కదా. బెల్లం అనేది పాకమంతా అవసరమేం లేదండి, ఊరికే బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకుందాం.
ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టారంటే స్వీటు టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటేనే ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఈ స్వీట్ని పల్లీలు బెల్లం వేసి చేస్తున్నాం కదా, మంచి హెల్దీ కూడా. చూడండి, స్వీట్ దగ్గర పడుతుంది కదా, ఇది ఇంకా బాగా దగ్గర పడిపోయి ముద్దలాగా వచ్చేస్తుంది. అంతవరకు ఉడికించుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకోవడం వల్ల స్వీట్ అనేది ప్యాన్కి అంటుకోకుండా ఉంటుంది. నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉడికించుకుందాం. ఇది ఇంకా బాగా దగ్గరకు వచ్చేయాలి. స్వీట్ బాగా దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో చిటికెడు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, మంచి ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. స్వీటు పూర్తిగా దగ్గర పడిపోయింది కదా. అంతేనండి, స్టవ్ ఆపేసుకుందాం. ఇది ఒక అరగంట పాటు అలాగే పక్కన పెట్టేసుకోండి, చల్లారిపోతుంది. ఒక అరగంట పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పు తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండల్లాగా కట్టేసుకుందాం.
అంతా కూడా ఇలాగే ఉండలు కట్టేసుకుందాం. ఇవి చల్లారాయంటే కొంచెం గట్టి పడతాయండి. తినడానికి మాత్రం సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే వెన్నలాగా ఇట్టే కరిగిపోతాయి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ స్వీట్ టేస్ట్ అనేది కొంచెం కొత్తగా అనిపిస్తుందండి. తినేటప్పుడైతే సాఫ్ట్ మైసూర్ పాక్ టేస్ట్ అనేది ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్తీగా పల్లీలతో స్వీట్ రెడీ అయిపోయింది. మీరు ఈ స్వీట్ని ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you.